హరే కృష్ణ. thirukadalmallai మహాబలిపురం ఇప్పుడు ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నాం. నూట ఎనిమిది దివ్యదేశాల్లో అరవై మూడవ Divyadesam ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి thirukadalmallai. ఇది మహాబలిపురంలో ఉంది. చెన్నై నుంచి ఒక నలభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి కూడా మనం ఈ మందిరాన్ని చేరుకోగలం. మహాబలిపురం చెన్నైలో ప్రసిద్ధి చెందినటువంటి కోయంబేడ్ అనేటటువంటి పెద్ద బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడి నుండి మనము మహాబలిపురానికి అనేకమైనటువంటి బస్సులు ఉంటాయి. లేకపోతే చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ నుండి తాంబరానికి చేరుకొని అక్కడి నుంచి మనకి విపరీతమైనటువంటి బస్సులు మహాబలిపురానికి ఉంటాయి. కాబట్టి ఈ మహాబలిపురానికి ఈజీగానే చేరుకోగలం. అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది ఈ క్షేత్రం. ఈ క్షేత్రము ప్రపంచ వారసత్వ సంపదగా కూడా భావించబడుతుంది. ఇది అంతటి ప్రసిద్ధి చెందినది. అయితే మనము లోపలికి వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ ఉండేటటువంటి మూలవర పేరు ఏం పేరంటే స్థలశయన పెరుమాళ్ అని పేరుతో పిలుస్తారు. భగవంతుడు భుజంగ శయనములో ఉంటారు, పడుకుని ఉంటారు, తూర్పుకి అభిముఖంగా ఉంటారు. అమ్మవారి పేరు శ్రీ నీలమంగై తాయార్ అని పేరుతో పిలుస్తారు. తిరుమంగై ఆళ్వార్లు, భూదత్తాళ్వార్లు మంగళాశాసనములు చేశారు. అంతేకాకుండా పుండరీక పుష్కరిణి, గరుడ నది ఇక్కడ ఉండేటటువంటి పుష్కరిణులు. అనంత విమానము, గగనాకృతి విమానం అనే పేర్లతో పిలుస్తారు ఇక్కడ ఉన్నటువంటి విమానానికి. భగవంతుడు ఇక్కడ పుండరీక మహర్షికి ప్రత్యక్షం అవడం జరిగింది. ఇది అద్భుతమైనటువంటి క్షేత్రము. చెన్నైలో చాలామంది చిన్నపిల్లల్ని పురాతనమైనటువంటి దేవాలయం కాబట్టి ఈ దేవాలయాన్ని, ఇక్కడ ఉండేటటువంటి ఏడు గోపురాల్ని, పక్కనే ఉన్నటువంటి మహాబలం మహాబలిపురం బీచ్ని చూపించడానికి తీసుకువెళ్తూ ఉంటారు. కానీ ఇది ఒక దివ్యదేశము, ఇది అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరం అనేసి చాలామందికి తెలియదు. జనాలందరూ వచ్చి ఆ బీచ్ల్లోన ఇంకా తక్కిన గోపురాలకు సంబంధించినటువంటి పురాతనమైనటువంటి వారసత్వ సంపద కలిగినటువంటి మందిరాన్ని చూస్తారు. కానీ ఈ దివ్య దేశాన్ని మాత్రం చాలామంది దర్శించుకోరు. అత్యంత మనోహరమైనటువంటి మందిరం ఇది. ఇక్కడే అర్జునుడు తపస్సు చేశాడనేసి స్థల పురాణం కూడా. మొదల ఆళ్వార్లు ముగ్గురు ఉన్నారు. వాళ్ళే పోగయ్య ఆళ్వార్లు, భూదత్త ఆళ్వార్లు, పేయాళ్వార్లు. ఈ ముగ్గురులో రెండవ ఆళ్వార్లు అయినటువంటి భూదత్త ఆళ్వార్లు జన్మించినటువంటి స్థలం ఇది. అందువలన ఈ స్థలానికి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దానిగా భావించబడుతుంది. ఇంకా మనము స్థల పురాణములకు వెళ్ళినట్లయితే పూర్వం పుండరీక మహర్షి అనేటటువంటి ఒక పెద్ద ఋషి ఉండేవాళ్ళు. ఆయనకి ఒక విషయం తెలిసిందంట. ఏంటి? ఈ సముద్రం దాటిన తర్వాత క్షీరసాగర సముద్రములో భగవంతుడు అక్కడ ఆదిశేషుడు పైన పవలిస్తూ ఉన్నాడు అని తెలిసిందంట. ఆయన దగ్గర ఒక పెద్ద కొలనుంది. అక్కడ అనేక రకాలైనటువంటి తామర పువ్వులు ఉన్నాయి. అయితే ఆయనకి ఏమనిపించిందంటే, భగవంతుణ్ణి ఈ కలవ పువ్వులతో, తామర పువ్వులతో అలంకరిస్తాను, ఈ విధంగా దర్శించుకుంటాను అనేసి అనుకున్నాడంట. అయితే వెంటనే ఆయన దగ్గర ఉన్నటువంటి కొలనుకు వెళ్ళి అక్కడ అనేక రకాలైనటువంటి తామర పువ్వుల్ని, ఒక నూ వెయ్యి ఎనిమిది తామర పువ్వుల్ని సేకరించి ఆ సముద్రం వద్దకు వెళ్ళి ఆ సముద్రంలో ఉండేటటువంటి నీటిని తోడివేసినట్లయితే ఆ తర్వాత భగవంతుడు క్షీరసాగరం సముద్రం మీద పడుకున్నాడు కదా, ఆయన్ని నేను చేరుకోగలను, ఆయన్ని దర్శించుకోగలను, ఆయనకి ఈ పువ్వులతో అలంకరించగలను అనుకున్నాడంట. దానికోసం ఏం చేశాడు పుండరీక మహర్షి? తన దోసిలితో ఆ నీటిని తోడుతూ ఉన్నాడంట. అలా తోడుతూ తోడుతూ ఉంటే అప్పుడు భగవంతుడి కనిపించిందంట, ఏంటి నా మీద ఇంత భక్తి ఉంది, నాకు ఈ కలవ పువ్వులతో అలంకరించాలనుకుంటున్నాడు, కానీ సముద్రాన్ని తోడడం సాధ్యమా? సాధారణంగా మనుషులకి సముద్రాన్ని తోడగలిగేటటువంటి శక్తి ఉందా? లేదు. అది జీవితాంతం తోడినా సరే మనం తోడలేము. కాబట్టి భగవంతుడే ఒక వృద్ధుడి యొక్క వృద్ధుడి వేషంలో వచ్చి ఆ తోడుతూ ఉన్నటువంటి పుండరీక మహర్షి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయ్యా పుండరీక మహర్షి, ఏంటి నువ్వు ఇవన్నీ నీరు తోడుతున్నావు అనేసి అడుగుతుంటే, నేను భగవంతుడిని దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను, ఈ కలవ పువ్వులతో భగవంతుడిని అలంకరించాలనుకుంటున్నాను అని అన్నాడు. అయితే సరే నేను కూడా సహాయం చేస్తాను, కానీ నాకు ఆకలిగా ఉంది, కొంచెం ఏదైనా తినడానికి తెచ్చిపెట్టవా అన్నారు. అయ్యయ్యో అలాగేమండి, ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు దర్శనం తొందరగా కావాలి, ఈ నీరు ఎప్పుడు తోడుతాను నేను, నీరు తోడేసరికి చాలా సమయం పడుతుంది కదా, కాబట్టి ఇప్పుడు నీ కోసం నేను భోజనం తెచ్చినట్లయితే నాకు ఈ నీళ్ళు తోడు పెట్టేది ఎవరు అనేసి అనగానే, సరే నేనే నీళ్ళు తోడుతూ ఉంటాను, ఈలోపు నాకు భోజనం తీసుకురా అని చెప్పగానే, మరి పుండరీక మహర్షుడు పెద్ద ఆయన కదా వృద్ధుడు, సరే అనుకొని ఇంటికి వెళ్ళి భోజనం తీసుకొచ్చేసరికి ఈలోపు భగవంతుడే ఆ నీటిని మొత్తం తోడేశాడు. భగవంతుడు కదా, భగవంతుడే వృద్ధుడి వేషంలో ఉన్నాడు కాబట్టి ఎంత క్షణము భగవంతుడు అనుకుంటే ఏదైనా సాధ్యమే. కాబట్టి చూసేసరికి సముద్రంలో నీరు లేదు. అంతేకాకుండా ఈయనంట ఆ స్థలం మీదే పడుకొని ఉన్నాడంట. పడుకొని ఆ పుండరీక మహర్షి తెచ్చినటువంటి వెయ్యి ఎనిమిది ఆ పువ్వుల్ని ఆయనే అలంకరించుకున్నాడంట. అప్పుడు వెంటనే వచ్చినటువంటి పుండరీక ఋషి ఆశ్చర్యపోయాడు. ఇదేంటిది, సముద్రంలో నీరు లేదు, చూస్తే భగవంతుడి కోసం తెచ్చినటువంటి కల పువ్వులన్నీ కూడా ఈయనే అలంకరించుకున్నాడు, ఏంటయ్యా కదా అంటే, అయ్యా నేనెవరో కాదు, సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువునే అనేసి తన నిజస్వరూపాన్ని చూపించారంట. అప్పటి నుండి పుండరీక మహర్షి భగవంతుని స్థలశయన పెరుమాళుగా పిలవడం జరిగింది. కాబట్టి ఇక్కడ భగవంతుని స్థలశయన పెరుమాళుగా పేరు పొందారు. ఇప్పుడు కూడా మనం గర్భగుడిలోకి వెళ్ళినట్లయితే భగవంతుడు భూమి మీద పడుకుని ఉంటాడు. సాధారణంగా భగవంతుడు శేషశై అంటే ఆదిశేషుడి మీద పడుకుని ఉండవలసింది. ఇది ఒక్క దివ్యదేశంలో చూసినట్లయితే మనకి భగవంతుడు భూమి మీదే పడుకుని ఉంటాడు. అలాగా పుండరీకాక్షుడి కోసం భూమి మీదే పడుకొని దర్శనమిచ్చాడు. కాబట్టి లోపల చూసినట్లు కూడా లోపలికి వెళ్ళి చూసినట్లయితే గర్భగుడిలో భగవంతుడు తూర్పుకి అభిముఖంగా పడుకుంటే అప్పుడు వెనకతల అంటే భగవంతుడి యొక్క దివ్య పాదపద్మముల వద్ద మన పుండరీక ఋషి ఉండడం మనం దర్శించుకోవచ్చు. అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. ఈ మందిరాన్ని పల్లవులు కట్టించినదిగా భావిస్తారు. అర్జునుడు తపస్సు చేసినటువంటి స్థలము. అంతేకాకుండా ఈ మందిరానికి దగ్గరలోనే జ్ఞానపిరాన్ అంటే వరాహస్వామి యొక్క గృహ మందిరం కూడా ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఈ దివ్యదేశాన్ని దర్శించుకునే వాళ్ళు భగవంతుడి ఈ మందిరానికి వెనక వెనక వైపున ఉన్నటువంటి జ్ఞానపిరాన్ వరాహస్వామి దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. అక్కడ భూమాత వరాహస్వామికి కుడి వైపున ఉంటుంది. అంటే వలనంజై కుడి హృదయం కలిగిన దానిగా ఉంటుంది. అద్భుతమైనటువంటి క్షేత్రం. అంతేకాకుండా పంచి పాండవులు ఇక్కడికి వచ్చినట్లు అనేక రకాలైనటువంటి పురా పురాతనానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి దృశ్యాలు ఇక్కడ మనం చూడొచ్చు. అంతేకాకుండా అక్కడ పక్కనే బీచ్ ఉంది. సముద్రానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి వస్తువులు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అద్భుతమైనటువంటి క్షేత్రం. కాబట్టి మనం అందరం కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని భూతత్తాళ్వార్లు జన్మించినటువంటి స్థలం కాబట్టి అత్యంత పవిత్రమైనది. ఇక్కడికి వచ్చి భగవంతుడి యొక్క దివ్యనామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపించుకుంటూ భగవంతుడి యొక్క దివ్య ప్రేమను పొందుదాం. ఇక్కడ అనేక రకాలైనటువంటి పండగలు ఉన్నప్పటికి కూడా భూదత్తాళ్వార్లు జన్మించిన తిరునక్షత్రంలో అత్యంత అంగరంగ వైభవంగా పండగ జరుపుకుంటారు. భూదత్తాల వారిని ఫస్ట్ అమ్మవారి దగ్గర తీసుకువెళ్ళి తర్వాత మన భుజంగ శయన పెరుమాళ్, స్థల శయన పెరుమాళ్ దగ్గర తీసుకువెళ్ళి మన ఆళ్వార్లకి ఏవో కొన్ని గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. అటువంటి దివ్యక్షేత్రం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాల్సిందే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.